నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు కూడా మనకి వృషభ రాశి కిందకు వస్తాయి. ఈ నెల అంటే ఈ జూలై పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యని వృషభ రాశి వాళ్ళు డబ్బుల విషయంలో అయితే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరీ ముఖ్యంగా ఇచ్చి పుచ్చుకునే విషయంలో అవ్వచ్చు, లేదంటే ఇతరులకి మనం డబ్బు స- సహాయం చేసే విషయంలో మధ్యలో ఉండి వాళ్ళకి డబ్బు ఇప్పించేటప్పుడు మన సంతకాలు మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, అలాగే స్నేహితుల సహకారంతో, స్నేహితుల మధ్యవర్తిత్వంతో, స్నేహితుల విషయంతో మనం డబ్బుని ఎక్కువ మొత్తంలోని స- బ- స్థలాల మీద డబ్బులు పెడుతున్నా, లేదంటే ఏ- ఏదైనా సరే డబ్బుతో కూడుకున్నటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం మీద కూడా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ జూలై పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యన ఆరోగ్యం మీద కూడా చాలా అంటే చాలా శ్రద్ధ పెట్టాలి. మరీ ముఖ్యంగా మహిళలు, మీకు మరీ మరీ చెప్తున్నానండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా కుటుంబం, బరువు బాధ్యతలు, అలాగే ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుడు, దేవుడి గది, ఎప్పుడు కూడా గుళ్ళు, గోపురాలు, సాయంత్రం దాకా భక్తి, పిల్లలు, అలాగే భర్త వచ్చిన తర్వాత ఇటు ఇటు కుటుంబం, వంట, ఈ విషయంలోనే మీరు ఎక్కువగా అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కుటుంబం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, ఇదే మీకు ఎప్పుడు కూడా ఉండిపోతుంది. కానీ మీ ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టకపోవడం అనేది కూడా అది కూడా ఒక పెద్ద మైనస్ అనే చెప్పుకోవాలి. మీరు ఎప్పుడు కూడా మీకు ఒంట్లో ఏ మాత్రం కూడా చిన్న నలతగా ఉన్నా, లేదు నాకు చిన్న అనారోగ్యంగా ఉంది, నా పనులు నేను చేసుకోలేకపోతున్నాను అని మీకు అనిపిస్తున్నా, ఇటు భర్తలకి కూడా మరీ మరీ చెప్తున్నాను, లేడీస్కి ఏమాత్రం మీకు, ఎందుకంటే మీకు సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. ఇంట్లో లేడీస్కి ఏమాత్రం ఒంట్లో బాగోలే ఉండటం లేదు అని మీకు ఏమాత్రం అనిపించినా సరే, మీ పనులన్నీ కూడా ఆపుకున్నా సరే, మనకి ఎంత అర్జెంట్ పనులున్నా సరే అవన్నీ కూడా పక్కన పెట్టి ఆవిడని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, అంటే ఒక మంచి డాక్టర్ని సంప్రదించడం, అలాగే టైం టు టైం మందులు కానీ, ఆవిడ సరైన సమయానికి ఆహారం తీసుకుంటున్నారా లేదా, ఇవి కూడా మనం చాలా ఆలోచించి, ఎందుకంటే కుటుంబంలోని మెయిన్ మూల కారణం, మూల స్తంభం అయినటువంటి స్త్రీ తనకి అనారోగ్య సమస్యల కోసం కానీ, తన మనసులో ఉన్నటువంటి మనోవేదన కోసం కానీ బయటికి చెప్పుకోలేరండి. బయటికి ఎప్పుడు కూడా చెప్పరు కూడా. ఎందుకు అతన్ని బాధ పెట్టడం, ఎందుకు పిల్లల్ని బాధ పెట్టడం అని చెప్పి ఆవిడకి కళ్ళు తిరుగుతున్నా, ఒంట్లో బాగోలేకపోయినా సరే, ఆయాసంగా ఉన్నా సరే పాపం ఏదో రకంగా వంట చేయడం కానీ, బజార్కి వెళ్ళడం కానీ, అంటే ఇంట్లో పనులు చేసుకోవడం కానీ, ఇలా పాపం కష్టపడుతూ ఉంటారు. మనం కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలండి.
ఎందుకంటే రోజు ఎలా ఉంటున్నారు, ఒక కొన్ని రోజులు ఎలా ఉంటున్నారు, ఆవిడ ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఎప్పుడు కూడా మన జీవితం మన కోసమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ కోసం కూడా ఆలోచించవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉందండి. అలాగే మీకు ఏమాత్రం కూడా మీ భార్యకు ఒంట్లో బాగుండటం లేదు అని మీరు చూసినప్పుడు అనిపించిన, పాపం ఆవిడ ముఖంలో నీరసంగా కనిపించిన ఆవిడ మీతో చెప్పుకోలేరు, ఏ బాధ కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళ ఉన్నటువంటి ఏంటి, ఇప్పుడే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము, ఇప్పుడు మళ్ళీ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తూ ఒక వెయ్యో రెండు వేలు ఐదు వేలు ఖర్చు అవుతాయి, ఆ డబ్బులు ఉంటే దేనికైనా పిల్లలకైనా ఫీజులకైనా బట్టలకైనా దేనికైనా ఉపయోగపడతాయి కదా, నాకు ఎప్పుడు అలాగే ఉంటుంది ఉన్నీలే ఇలా పాపం వాళ్ళు ఆ భగవంతుడే చూసుకుంటాడు ఇలాగ ఆధ్యాత్మికంగా మనసులో మనసులో బాధపడుతూ వాళ్ళు ఆరోగ్యం మీద అశ్రద్ధ చేయడం అనేది ఎక్కువగా చేస్తుంటారండి. దీని వలన పాపం వాడికి మరి ముఖ్యంగా ఎందుకంటే స్త్రీలకి ఈ జూలై పదిహేను నుంచి ముప్పై తారీఖు మధ్యన అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువ అవుతుంటాయి. దీనివల్ల మీకు ఏమాత్రం అంటే ఇంట్లో ఉన్నటువంటి భర్తలకు మరీ మరీ చెప్తున్నాను, లేదంటే పిల్లలు ఎదిగినటువంటి పిల్లలు ఉన్నా సరే దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి డాక్టర్ని సంప్రదించడం, టైం టు టైం మందులు తీసుకుంటున్నారా లేదా అమ్మ చూడడం, అలాగే అమ్మ సరైన టైంకి భోజనం చేసారా లేదా, ఒకవేళ మీరు ఆఫీసులో ఉంటే ఇంటికి ఫోన్ చేసి భోజనం చేసారా లేదని కనుక్కోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల మనం చాలా అంటే కొన్ని కొన్ని విషయాలండి మనం పర్సనల్గా కూడా ఈ జ్యోతిష శాస్త్రం ఏం చెప్తారంటే, మనం కొన్ని విషయాల్లోని మన కోసం మనం ఎంత ఆలోచిస్తున్నామో మన మీద ఆధారపడి బ్రతుకుతున్న వారి కోసం కూడా మనం అంతే ఆలోచించాలి. వాళ్ళ జీవితం బాగున్నట్టుగా అయితే మాత్రం మన జీవితం కూడా ఇంకా బాగుంటుంది అనేది కూడా మనం ఎప్పుడు కూడా ఆలోచించినట్లయితే మాత్రం జీవితం అనేది ఎప్పుడు కూడా కష్టాలు రాకుండా ఎప్పుడు కూడా సుఖాలతోటి, అలాగే ఇంట్లో కూడా ఎప్పుడు కూడా స్త్రీ ఆనందంగా ఆరోగ్యంగా ఇంట్లో ఎప్పుడు తిరుగుతుంటే ఆ కుటుంబంలోని సిరి సంపదలు కూడా తూగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి మన జ్యోతిష శాస్త్రం అంతా కూడా చెప్తూనే ఉంటుంటుంది. అలాగే స్త్రీ యొక్క కళ్ళంట నీరు కూడా ఇంట్లో పడకూడదు. ఆవిడ ఎప్పుడు కూడా ఇంట్లోని సంతోషంగా ఆనందంగా ఉండడమే ఆ మన ఎప్పుడు కూడా అంటే మనకి ఎలాంటి బజార్లు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, మనం ఏ వ్యాపార రంగులు అవ్వచ్చు, ఉద్యోగులు అవ్వచ్చు, ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం. అది ఇంటికి వచ్చి ఆ ప్రెస్టేషన్ అనేది పాపం ఇంట్లో వాళ్ళ మీద చూపించడం అనేది చాలా తప్పు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అంటే వాళ్ళని తిట్టడం కానీ, లేదంటే వాళ్ళ పనులు ఏవైనా సరే ఇలా చేశారు పనులు అలా చేశారని చెప్పి మనం కోపగించుకోవడం, అంటే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల యొక్క మనసును బాధ పెట్టే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇంకా నెగిటివ్ అనేది ఇంకా పెట్టరేగిపోతుంది. అంటే మనకి అందరికీ తెలిసిందే, ప్రతి ఇంట్లో కూడా నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్ అనేది మన కుటుంబ సంతోషాలుగా ఎప్పుడైతే ఉన్నామో, మన కుటుంబంలో ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే ఉన్నామో, మన ఇంట్లో ఎప్పుడైతే పూజలు అలాగే దాన ధర్మాలు ఇవన్నీ మనం ఎప్పుడైతే చూసుకుంటున్నామో మన ఇంట్లో కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, అదే దాన్ని పాజిటివ్ అంటారు. అంటే ఇంట్లో ఎప్పుడు కూడా ఆనందమయం, ఆరోగ్యకరం ఇవన్నీ జరుగుతాయి. మన ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు ఎక్కువగా జరుగుతుండడం, ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టడం, పిల్లల్ని బాధించడం, భార్యని బాధించడం, మన దురలవాట్ల వల్ల మన ఇంట్లోకి వచ్చే అరుపులు, కేకలు ఇవన్నీ చేయడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ అనేది ఎక్కువగా పెరిగిపోవడం వల్ల మనకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా రావడం, అలాగే మన జీవితంలో అనుకునేటువంటి పరిస్థితులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా చేజారిపోతుండడం, మనం అనుకున్న పనుల్లో విజయం సాధించుకోలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి జూలై నెలలో మనకి కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఎలా ఉండిపోతుంది పదిహేనో తారీఖు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విద్యార్థులకైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళు అనుకునేటువంటి ఎడ్యుకేషన్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కానీ, వివాహ సంబంధాలు కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా అన్నీ కూడా సమకూరుతాయి. సమయానికి అన్నీ కూడా అంటే మనం ఏదైతే వివాహ సంబంధాలు చూస్తున్నామో అవన్నీ కూడా సెట్ అవుతాయో సెట్ అవ్వో ఇలాగ మనం ఎందుకంటే గత చాలా సంబంధాలు చూసాము, పిల్లలకి అవి అవ్వటం లేదు, దీనివల్ల బాధపడుతున్నారు కూడా మంచి వివాహ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, అలాగే వాళ్ళకి ఉద్యోగ అవకాశాల్లో మంచి అంటే ఒక ప్రైవేట్ రంగంలో కానీ వాళ్ళు కష్టపడిన చదువుకి వాళ్ళకి తగ్గ తాతకి ఒక మంచి ప్లేస్మెంట్స్ రావడం కానీ ఇవన్నీ కూడా పిల్లలకి వాళ్ళ జీవితంలోని చాలా చక్కగా చెప్తాం. మనకి కూడా ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుందండి కృత్తిక నక్షత్రం వాళ్ళకి. అలాగే చిన్న చిన్న గండాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది కృత్తిక నక్షత్రం వాళ్ళు. నీటికి దూరంగా ఉండండి, అది నేను మీకు మరీ మరీ చెప్తున్నాను. ఎక్కువగా నదుల దగ్గర స్నానాలు చేయడం కానీ, నీటి ఈ ప్రవాహక ప్రాంతం అంటే చాలా ఎక్కువ ప్రవాహం వెళ్తున్న సమయంలో అక్కడికి వెళ్ళి స్నానాలు చేయడం కానీ, ఈత కొట్టడానికి వెళ్ళడం కానీ ఇలాంటి వాటికి మీరు ఎక్కువగా వెళ్ళకండి. మరీ ముఖ్యంగా ఈ జూలై పదిహేను నుంచి ముప్పై తారీఖు మధ్యన మాత్రం నీటికి కొంచెం దూరంగా ఉండండి. అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా కూడా ఈ జూలై పదిహేనో తారీఖు నుంచి కూడా చాలా చక్కగా ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, మరి ముఖ్యంగా పిల్లలకి విదేశీయానం కానీ, విదేశీ చదువులు కానీ, విదేశీ ఉద్యోగ అవకాశాలు కానీ చాలా బాగుంది. మరి ముఖ్యంగా రైతులకైతే ఇంకా మంచి పంటలు పండే అవకాశం ఉంది. వారికి కూడా వాళ్ళు అనుకునేటువంటి ఈ పొలం తాలూకా పనులు అవ్వచ్చు, లేదంటే మన వాళ్ళ పంటలు పండేటువంటి సమయం కోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తుంటారు, ఆకుకూరలు ఎక్కువగా వేస్తుంటారు. వాళ్ళకి కూడా ఒక మంచి అవకాశం, మంచి పంట చేతికి అందే అవకాశం కూడా ఈ సీజన్లో వాళ్ళకి కలిగే అవకాశం ఉందండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి రోహిణి నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే మనకి ఏమాత్రం కొంచెం ఒంట్లో బాగోలేదు అనుకో ఒక మంచి డాక్టర్ని సంప్రదించడం, టైం టు టైం ఆహారం తీసుకుంటడం అది కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరిస్థితి మరీ ముఖ్యంగా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఆర్థిక పరిస్థితి మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం కూడా ఇదంతా కూడా చాలా చక్కగా రోహిణి నక్షత్రం వాళ్ళకి అన్ని పనులు కూడా మనకి ఈ జూలై పదిహేను నుంచి ముప్పై తారీఖు మధ్యన అన్ని పనులు కూడా మనకి చాలా చక్కగా జరుగుతాయి. అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న గండాలనేవి మనం చూసుకున్నట్లయితే మాత్రం అగ్నికి కొంచెం దూరంగా ఉండండి రోహిణి నక్షత్రం వాళ్ళు. అలాగే మనం మరొక నక్షత్రం మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల వరకు మనం చూసుకున్నట్లయితే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఆరోగ్యపరంగా బావుంటుంది. ఆర్థికంగా మనకి రావాల్సినటువంటి డబ్బు సమయానికి మనకి చేతికి అందడంతో పాటుగా మనం జీవితంలో సాధించుకోవాల్సినటువంటి అనేక విషయాలు ఇటు ఉద్యోగం కానీ, వివాహ విషయాలు కానీ, అలాగే పిల్లల గ్రోత్‌నెస్ పిల్లల కోసం మనం ఎక్కువగా ఆలోచిస్తుంటాం. వాళ్ళ చదువు ఎలాగ ఉండిపోతుంది, ఏంటి ఇవి మీరు ఏమి ఆలోచించాల్సిన పని లేదు. చాలా చక్కగా చదువుతారు. మంచి తెలివితేటలు గలవారు మృగశిర నక్షత్రం వాళ్ళు. అలాగే ఆటలు గాని, పాటలు గాని, సంస్కృతంలో గాని, లేదంటే మంచి మంచి విద్యలు నేర్చుకోవడం గాని, అలాగే టెన్నిస్ గాని, క్రికెట్లు గాని, డాన్సింగ్ గాని, సింగింగ్ గాని ఇలా మంచి ఏదో ఒక దాంట్లోని వీళ్ళు ఒక మంచి ప్రావీణ్యం అనేది సాధించుకోగలుగుతారు. అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా ఈ జూలై పదిహేను నుంచి ముప్పై తారీఖు దాకా కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే మాత్రం మనకి కనిపిస్తుంది. సమయానికి చేతికి డబ్బు అందడంతో పాటుగా వ్యాపారం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మన అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. మనకు రావాల్సినటువంటి డబ్బు కూడా మన చేతికి అందుతుంది. అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళు వాహనాలు నడిపేటప్పుడు మన చిన్న చిన్న గండాలు అనేవి ఉంటాయి. మృగశిర నక్షత్రం వాళ్ళకి జూన్ పదిహేను నుంచి ముప్పై తారీఖు మధ్యన మీరు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడపండి. అలాగే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ దుర్గాదేవిని నామస్మరణ చేసుకుని మీరు బయటకు వెళ్ళినప్పుడు అయితే మాత్రం మీకు చాలా చక్కగా మీకు ఎలాంటి అపాయం లేకుండా ఇంటికి చాలా సురక్షితంగా మీరు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశి కోసం మనం ఇంత చక్కగా చెప్పుకున్న మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్ ఉంటానండి.